Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోయే శారీస్ అయితే pure Chanderi Maheshwari saris and tussar cut work శారీస్లో డిఫరెంట్ మోడల్స్ అనేది ఈ రోజు వీడియోలో మనం చూద్దామండి. ఇవన్నీ మీకు మంచి క్వాలిటీతో మంచి లుక్తో అయితే చూపించే శారీస్ అయితే ఉంటాయి. చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింది ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే ప్యూర్ చందేరి మహేశ్వరి శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే light colour, light green colour, dark green colour కాంబినేషన్లో మీకు ఈ శారీ ఉంటుంది. శారీ టూ సైడ్స్ చూసుకున్నట్లయితే పీచ్ కలర్ కాంబినేషన్లో టూ సైడ్స్ మనకి బనారసి బోర్డర్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అంతా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి ప్యూర్ చందేరి వస్తుంది. టూ సైడ్స్ కూడా ఒకే లెంత్ బోర్డర్లో ఈ శారీ ఉంటుంది. శారీ ఓవరాల్ అంతా మనకి ఒక లీఫ్ ప్రింట్తో క్రీపర్స్ డిజైన్స్తో మనకి ఈ శారీలో మనకి డిజైన్ అయితే ఇస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే శారీలో పళ్ళు. పళ్ళు కూడా చూసుకున్నట్లయితే ఒక హాఫ్ మీటర్ పళ్ళు ఉంటుంది. మీకు స్మాల్ ప్రింటెడ్తో మీకు పీచ్ కలర్ బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లో పళ్ళు పాటు అయితే ఉంటుందండి. శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే ప్రింట్ అయితే చాలా చక్కగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది ప్యూర్ ఐటమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫస్ట్ వాష్ అనేది కంపల్సరీ డ్రై వాష్ అండి. శారీ అనేది శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే three thousand two hundred rupees plus free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ పార్ట్ చూద్దాము. బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఇస్తారు. మీకు ఒక లైన్స్ అండి, స్మాల్ లైన్స్తో బ్లౌజ్ ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ కూడా చక్కగా బనారసి బోర్డర్స్తో మీకు బోర్డర్ పార్ట్ అనేది కూడా హ్యాండ్స్కి అయితే వస్తుంది. చూసారు కదా, లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. కలర్ అనేది డార్క్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. వీటిలో డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్, మోడల్స్ చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ చూస్తున్న కలర్ అయితే మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో శారీ ఉంటుందండి. ఈ శారీ అంతా మనకు ఒక లెహరియా డిజైన్ అనేది ఈ శారీలో అయితే హైలైట్ చేస్తారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా బ్యూటిఫుల్ బనారసి గోల్డ్ కలర్ కాంబినేషన్లోని బోర్డర్ అయితే టూ సైడ్స్ చక్కగా ఒకటే లెంతీ బోర్డర్ అయితే ఉంటుంది. శారీ కలర్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ శారీలో చూసుకున్నట్లయితే మనకి లైన్స్ పళ్ళు అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో పళ్ళు పాట అనేది వస్తుందండి. చూసారు కదా, లుకింగ్ అనేది ఒక వేవ్ డిజైన్ స్టైల్లో చాలా బాగుంటుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా బ్యూటిఫుల్ బోర్డర్ అండి, హైలైట్ అయితే ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ అనేది మనం చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఉంటుంది. మీకు కొంచెం సెల్ఫ్ ప్రింట్ అయితే కూడా ఉంటుందండి బ్లౌజ్లో. మీకు వీడియోలో కనపడి కనపడకపోవచ్చు, డిజైన్ అనేది బ్యూటిఫుల్ ఉంటుంది. బోర్డర్స్ అయితే చాలా చక్కగా అయితే ఉన్నాయండి. మీకు చూపిస్తున్న ఈ బ్యూటిఫుల్ మహేశ్వరి శారీలో పళ్ళు అంతా చూసుకున్నట్లయితే మీకు ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లో లైన్స్ పళ్ళు ఉంటుంది. శారీలో డిజైన్ అంతా మనకి లెహరియా డిజైన్స్లో మీకు ఒక వేవ్ డిజైన్ అనేది ఈ శారీలో అయితే డిజైన్ అయితే చేశారు. ఈ శారీస్లో ఒక టూ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఆ టూ కలర్స్ కూడా ఇప్పుడు మనం చూద్దాము.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. చూసారు కదా, బోర్డర్ అనేది డిఫరెంట్గా మనకి బోర్డర్ కూడా డల్నెస్తో చాలా చక్కగా అయితే ఈ శారీస్ అయితే డిజైన్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా మనకు ఒక వేవ్ డిజైన్ అనేది బ్యూటిఫుల్ ఉంటుంది. బ్లాక్ కలర్ అయితే చాలా బాగుందండి ఈ శారీలో. ఈ శారీలో కూడా పళ్ళు చూడండి, మీకు ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్లోనే లైన్స్ పళ్ళు అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో పళ్ళు పట్టు అయితే ఉంటుంది. శారీ అంతా టూ సైడ్స్ ఒకే లెంత్ బోర్డర్ అనేది రావడం వల్ల శారీ అయితే హైలైట్ అవుతుంది. ఈ శారీలో బ్లౌజ్ పార్ట్ కూడా చూద్దాము. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే రెడ్ శారీకి ఏమో మనకి ప్రింట్ అయితే ఇచ్చారు. ఈ శారీలో బ్లౌజ్ అనేది ప్లెయిన్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా బ్యూటిఫుల్గా బోర్డర్ అనేది హైలైట్ అవుతుంది. మీకు మిడిల్ పార్ట్ డిజైన్ అంతా ఒక వేవ్ డిజైన్ రావడం వల్ల శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ పరంగా అయితే చూడక్కర్లేదండి, బ్యూటిఫుల్ ఉంటుంది, మంచి లుక్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ శారీలో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. అలానే పీచ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇది పేస్టల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఈ ఈ డిజైన్లో మనకు ఒక త్రీ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. ఇవన్నీ ఏవైనా three thousand two hundred rupees plus free షిప్పింగ్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే కంపల్సరీ ఫస్ట్ వాష్ అనేది డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా మనకు ఒక బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఒక టూ కలర్ కాంబినేషన్లో డిజైన్ అనేది చేశారు. ఈ శారీలో బోర్డర్స్ అంతా మనకు ఒక ఫ్లవర్ డిజైన్స్తో బ్యూటిఫుల్ బోర్డర్ అయితే వస్తుందండి. కలర్ కానీ శారీ డిజైన్ కానీ చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది కూడా మనం పళ్ళు చూసుకున్నట్లయితే ఒక హాఫ్ మీటర్ పళ్ళుతో మీకు ఒక లైన్స్ అండ్ ప్రింటెడ్తో పళ్ళు పాటు అయితే ఉంటుంది. ఈ శారీలో కూడా చూద్దాము ప్రింట్ ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. ప్రింట్ అనేది బ్యూటిఫుల్ ప్రింట్ అయితే ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా. మీకు ఈ కలర్ కాంబినేషన్ ఏంటంటే డబుల్ కలర్ కాంబినేషన్స్ లాగా మీకు కొంచెం బిగ్ డిజైన్ అయితే వస్తుందండి. ఈ శారీలో బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే చూసారు కదా, ఒక సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మీకు ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు gold colour zari brocade border అనేది ఈ శారీలో బోర్డర్ వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, pure Maheshwari Chanderi sari. Overall design చూద్దాము. ఓవరాల్ డిజైన్ చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అలానే ఈ శారీలో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకు ఒక brick red and maroon colour కాంబినేషన్లో ఈ శారీ అయితే వస్తుంది. సేమ్ డిజైన్ లానే మనకి ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ ప్యూర్ మహేశ్వరి చందేరి శారీస్ అయితే ఉన్నాయి. నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు ఒక స్ట్రైప్స్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి రేర్గా వస్తున్న డిజైన్ ఇది. ఈ శారీలో అంతా కలర్ కాంబినేషన్స్ అనేది బ్రైట్ కలర్ కాంబినేషన్లో ఒక జిగ్జాగ్ డిజైన్ అనేది మిడిల్ పార్ట్లో మనకి డిజైన్ చేశారు. టూ సైడ్స్ చూసుకున్నట్లయితే మీకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుంది శారీ అనేది. మీకు డిజైన్స్ అనేది మీకు లైన్స్ రావడం వల్ల చాలా చక్కని డిజైన్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో మనకి ప్రింట్ అయితే చేశారు. ఈ శారీ ఓవరాల్ చూద్దాము. ఈ శారీలో ఓవరాల్ చూసుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్గా అయితే మీకు ఈ చూపిస్తున్న డిజైన్ ఉంటుంది.
శారీ అయితే మనకి లైట్ వెయిట్ అండి, కంపల్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు చూసుకున్నట్లయితే ఒక హాఫ్ మీటర్ పళ్ళుతోనే మీకు ఒక స్మాల్ ప్రింటెడ్తో మీకు సెల్ఫ్ ప్రింట్ అయితే ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా మనకి పళ్ళులో ఎటువంటి డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్తో బ్లౌజ్ పార్ట్ అయితే ఇచ్చేసారు. మీకు బోర్డర్ కూడా చాలా చక్కగా మీకు బోర్డర్ అయితే డిజైన్ అయితే చేశారు. ఈ శారీలో కూడా ఇంకొక కలర్ కాంబినేషన్లో బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది, అది కూడా ఇప్పుడు మనం చూద్దాము. శారీ చూసుకున్నట్లయితే ఓవరాల్ డిజైన్ అనేది ఇలా ఉంటుందండి, మీకు చూపిస్తున్న విధంగా. ఇవన్నీ బ్యూటిఫుల్ ప్యూర్ మహేశ్వరీలు అయితే ఉంటుంది. ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఇప్పుడు మనం చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే సేమ్ డిజైన్లోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఈ శారీలో వస్తుంది. సేమ్ బోర్డర్ చూడండి, బ్యూటిఫుల్ బ్రొకెట్ బోర్డర్ అనేది హైలైట్ అయితే చేస్తారు. ఈ డిజైన్స్లో ఒక టూ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇంతవరకు మనకి మహేశ్వరి ప్యూర్ మహేశ్వరిలో ఈ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీకు టస్సర్లో మీకు సెల్ఫ్ థ్రెడ్ వర్క్తో ఉన్న కలర్స్ అయితే కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. అవి కూడా చూడండి, చాలా చక్కగా ఉంటాయి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే సెమీ టస్సర్ శారీ అండి. కలర్ అయితే మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీ ఉంటుంది. ఈ శారీ అంతా ఓవరాల్గా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఒక చికెన్ కారీ వర్క్ అయితే మీకు మిడిల్ పార్ట్లో వర్క్ చేశారు. టూ సైడ్స్ కూడా కట్ వర్క్ అనేది వస్తుంది. మీకు వీడియోలో కనపడి కనపడకపోవచ్చు. సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వర్క్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు కూడా మనకి చక్కగా బ్యూటిఫుల్ కట్ వర్క్ అయితే చేస్తారు. మీకు స్టెప్స్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే హాఫ్ వర్క్ అయితే వస్తుంది. చూసారు కదండి, కలర్ కాంబినేషన్ అనేది ఈ మంచి మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంటుంది. పళ్ళు అంతా కూడా సెల్ఫ్ థ్రెడ్తో మీకు చికెన్ కారీ వర్క్ స్టైల్లో కట్ వర్క్ అయితే చేస్తారు. ఈ ఫ్యాబ్రిక్లో ఒక ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే మనకి సెమీ టసర్లో వస్తుంది. క్వాలిటీ అనేది కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. మీకు లైట్ వెయిట్గా ఉంటుంది. బ్యూటిఫుల్ ఐటమ్ అండి. వీటిలో కలర్స్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. అలానే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఒక డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇంకొక కలర్ కాంబినేషన్స్తో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. వర్క్ అయితే డిఫరెంట్ ఉంటుంది. ఇవంతా మనకి లేటెస్ట్ ఐటమ్స్ అండి మీకు చూపిస్తున్నది అయితే. ఇంకొక కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి డార్క్ మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంటుంది. మొత్తం ఫోర్ కలర్ కాంబినేషన్లో ఈ semi tussar thread work saris అయితే ఉన్న అవైలబుల్ కలర్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. మీకు సింపుల్గా ట్రెడిషనల్ వేర్కి కావాలనుకున్నట్లయితే ఈ శారీస్ అనేది మీరు యూజ్ చేయండి, బాగుంటుంది లుక్ అని. మీకు క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే చాలా మంచి ఐటమ్స్ అనేది ఈ రోజు వీడియోలో మనం చూడటం జరిగింది. నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. Friends, bye.